Hi friends, welcome back to colours of rainbow. ముందుగా అందరికీ మొదటి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. ఈరోజు నేను మహాలక్ష్మి అమ్మవారికి మూడు రకాల నైవేద్యాలను చేశాను. మొదటిగా పులిహోర. ఒక అర కేజీ వరకు బియ్యాన్ని తీసుకుని ఒకటికి రెండు నీరు పోసుకుని కాస్త ఆయిల్ని వేసుకుని రైస్ని కుక్ చేసుకున్నాను. తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని క్లీన్ చేసుకుని వేడి నీళ్ళు పోసుకుని నానబెట్టుకున్నాను. ఇప్పుడు కుక్కర్కి త్రీ విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసి రైస్ని పక్కన ఆరబెట్టుకున్నాను. కాస్త అమ్మవారికి నైవేద్యం పెట్టడానికి కొంచెం తీసి పక్కన పెట్టుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు మిగిలిన రైస్ని వెడల్పాటి బేసిన్లో వేసుకుని ఆరబెట్టుకుని కాస్త కరివేపాకు వేసి పైన కాస్త రైస్ని వేసి అలా పెట్టుకోవడం వల్ల కరివేపాకు మగ్గి బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని కొంచెం పచ్చిశనగపప్పు అలానే పల్లీలను వేసుకుని అవి బాగా ఫ్రై అయిన తర్వాత సాయమైన పప్పును కూడా యాడ్ చేసుకుని ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక పది పదిహేను నుంచి పచ్చిమిర్చి, అల్లం అలాగే కరివేపాకు వేసి అవి వేగిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసుకున్న తర్వాత అవి బాగా ఫ్రై అయిన తర్వాత చింతపండుని పక్కన పెట్టుకుని ఉంచుకున్న చింతపండుని రసం తీసుకొని అది కూడా యాడ్ చేశాక ఇంగువను వేసి రుచికి సరిపడినంత సాల్ట్ని కూడా వేసి కాసేపు ఉడకనివ్వాలి. ఇప్పుడు కండ్రగా ఉండటానికి అది పోవడానికి కాస్త బెల్లాన్ని కూడా యాడ్ చేసి బాగా ఉడకనిచ్చిన తర్వాత ఆయిల్లో పసుపు వేసి ఈ అన్నంలో వేసుకున్నాను. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జును వేసి మొత్తం అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్నాం. ఇప్పుడు మనకి ఫైనల్గా పులిహోర రెడీ. అలానే ఇప్పుడు సెకండ్ నైవేద్యం వచ్చి పరమాన్నం. ఒక గ్లాసు బియ్యాన్ని బాగా కడిగి ఒక ఒక గ్లాసు రైస్కి మూడు గ్లాసుల పాలని యాడ్ చేసుకుని రైస్ని బాగా ఉడకనిచ్చాను. అలానే ఒక గ్లాసు చిన్న గ్లాసు సగ్గుబియ్యాన్ని తీసుకుని బాగా కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఈ పాలతో మొత్తం రైస్ అంతా కూడా బాగా కుక్ అవ్వాలి. ఈ పరమాన్నంలో మనం ఏమాత్రం వాటర్ కలపకుండా అంతా పాలతోనే వండుకుంటే చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఒక స్పూను యాలకి పొడి అలానే ఒక స్పూన్ వరకు ఆవు నెయ్యిని యాడ్ చేసి పక్కన పెట్టుకుని ఆరబెట్టుకున్న తర్వాత ఇప్పుడు రెండు కప్పుల బెల్లాన్ని వేసి మొత్తం అంతా కలిసేటట్టు తిప్పుకోవాలి. ఇప్పుడు మనకు అలానే అదే ప్యాన్లో కాస్త ఆవు నెయ్యిని వేసి డ్రై ఫ్రూట్స్, జీడిపప్పు, బాదం, కిస్మిస్ వేసి ఫ్రై అయిన తర్వాత వాటిని నెయ్యితో సహా ఈ పాయసంలోకి వేసుకోవాలి. అంతే, పాయసం రెడీ. అలానే అమ్మవారికి ఈ అన్నంతో పాటు మనం పప్పును కూడా పెట్టుకుందాం నైవేద్యంగా.
ఇప్పుడు ఒక గ్లాసు పప్పుకి రెండు గ్లాసులు వాటర్ని యాడ్ చేసి బాగా ఉడకనివ్వాలి. ఈ పూజ లాస్ట్లో మనం అమ్మవారికి మహానైవేద్యం కింద రైస్తో పాటు ఇలా ముద్దపప్పు ఏదైనా ఒక కర్రీని పెట్టి నైవేద్యం పెట్టడం చాలా మంచిది. అలానే మనకి ముద్దపప్పు కూడా ఆల్మోస్ట్ మనకి దగ్గరికి వచ్చేసింది. ఫైనల్గా సాల్ట్ని యాడ్ చేసుకుని స్టవ్ పై నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాక కాస్త పచ్చిశనగపప్పు, అలానే ఆవాల్ని, ఎండుమిర్చి, కాస్త జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసి కరివేపాకును వేసుకున్నాక అది ఫ్రై అయిన తర్వాత బాగా సన్నగా చాప్ చేసుకున్న క్యారెట్ ముక్కలను కూడా వేసి అది బాగా ఫ్రై అయిన తర్వాత తగినంత సాల్టు, జీలకర్ర పొడి, ధనియా పొడి వేసుకుని మొత్తం అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు మూత తీసి మరొకసారి అంతా ఫ్రై చేసుకుని ఫైనల్గా కారాన్ని వేసుకోవాలి. కాసేపు వేగనిచ్చి స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ నైవేద్యాలన్నీ మనం పూజ అయిన తర్వాత అమ్మవారికి భక్తి శ్రద్ధలతో మహానైవేద్యాన్ని సమర్పించుకోవాలి. అలానే మీకు మీ కుటుంబానికి మరొకసారి శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. అలానే ఈ రవ్వ లడ్డు లింకు ఛానల్లో ఉంది, చూసేయండి.